వాస్తవం హానెస్ట్గా చెప్తున్నా, నాకు డెబ్బై ఏళ్ళు దాటినాయి, అబద్ధం ఆడాల్సిన చేస్తున్నాను. మనం ఎందుకు పెట్టుకున్నాం మీకు విషయం తెలవాలి. స్వరాజ్యం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది, రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అమలు, పరిపాలన అమలు. అప్పుడు మనం రిజర్వేషన్లో పెట్టలే. ఆంధ్రాలో లంబాడీలను సుగాలీలు అంటారు, వాళ్లకు అక్కడ ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చారు. కానీ తెలంగాణలో ఉన్న లంబాడీలకు ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వాలి. అప్పుడు మన వాళ్ళు పోరాటం చేసారు. పంతొమ్మిది వందల ఎనభైలో, ఎనభై చెప్పింది ఈ మధ్యన వద్దు నాకు తెలుసు కాదు, పార్లమెంటులో రెండు లోకసభ రాజ్యసభలో మూడింట రెండు వందల మెజారిటీతోటే వీళ్ళు కూడా గిరిజనులే, లంబాడీలే. అక్కడ లంబాడీలు ఈ లంబాడి ఒకటే భాష, ఒకటే మాట, ఒకటే ఆచారం, పెళ్ళి అన్నీ తండాల్లో ఉంటారు. వాళ్ళకి అన్యాయం జరిగింది, ఇరవై ఐదు ఏళ్ళు వీళ్ళు వెనకకు పోయినరు, వాళ్ళతో పాటు వీళ్ళకి చేయవలసి ఉండే అని ఒప్పుకొని మనం రిజర్వేషన్ అమలు చేసింది. ఎనభైలో అమల్లో వచ్చింది కాబట్టి ఎనభై ఒకటిలో నేను పంచాయతీ సమితి మరి ఇప్పుడు రిజర్వేషన్ అయింది కాబట్టి సమితి ప్రెసిడెంట్ అయింది. మీరు ఆలోచన చేయాలి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మరిపెడ సమితి, మహబాద్ సమితి ఆ రిజర్వేషన్ వచ్చినాక రిజర్వేషన్ ఎస్టీ రిజర్వేషన్ అయింది. ఇక్కడ నేనైనా అక్కడ లచ్చిరామ్ నాయక్ అయింది, ఇంకా రాష్ట్రంలో కూడా అయింది. అప్పటి నుంచి మాత్రమే మనకు రిజర్వేషన్ అమల్లో ఉంది. ముందుగా రెండు మాటలు, లంబాడీలు కష్టపోతులు. నేను హైదరాబాద్లో కూడా చెప్పిన, ఆఖరికి మా లంబాడీ సోదరి నా అక్కలు చెల్లెళ్ళు అరక కూడా దుంతరు. ఏ జాతిలో దుంతరా? అరక దుంతరు, పారబడతారు, కష్టపడతారు, పండిస్తారు. ఈ జాతి అటువంటిది. కాబట్టే మన పిల్లలు కూడా బాగా కష్టపడి చదువుతారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, కొంతమంది ఆర్డీఓలు అవుతున్నారు, తహసీల్దార్లు అవుతున్నారు, ఎస్ఐలు అవుతున్నారు, డిఎస్పీలు అవుతున్నారు, ఐఏఎస్ ఐపీఎస్ అవుతున్నారు. మనకు కానీ అడవులో ఉండే వాళ్ళు అడవులో ఉన్నాం అంటున్నారు కదా, కోయ లంబాడీల మీద ఏదో వాళ్ళ హక్కులు వాళ్ళ దగ్గర గుంజుకుంటున్నావా?
మనం తెలంగాణలో రిజర్వేషన్ మనకు రాకముందు నలుగురు ఎమ్మెల్యేలే ఉన్నారు వాళ్ళు. మనం కలిసినాకనే పన్నెండు మంది అయింది. వాళ్ళది రాష్ట్రం అంతా తెలంగాణ అంతటా పది లక్షల మంది జనాభా ఉంటుంది. ముప్పై రెండు కులాలు ఉన్నాయి వాళ్ళవి, కానీ పది లక్షలు ఉంటుంది. మన తెలంగాణలో ఒక్క లంబాడి జాతి పాతిక ముప్పై లక్షల మంది ఉన్నారు. మనం తెలంగాణలో యాభై అరవై నియోజకవర్గాల్లో ఉన్నాం. యాభై అరవై నియోజకవర్గాల్లో మనం లంబాడీలు ఐక్యంగా ఎవరికి ఓటేస్తే వాళ్ళే గెలుస్తారు, ఎవరికి ఓటేస్తే వాళ్ళే గెలుస్తారు. ఒక్క సైడ్ వేస్తే మీరు చూడండి, పోయిన ఎన్నికల్లో వరంగల్, నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ ఈ నాలుగు జిల్లాల్లో ప్రతి నియోజకవర్గం లంబాడి జనాభా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ముప్పై నలభై వేల ఓట్లు ఉన్నాయి. ముప్పై నలభై వేల ఓట్లు. మనమంతా రైతులం, ఎకరం ఉన్నా రైతు కూలీలం, రైతులం రైతు కూలీలం. మీరందరూ ఏం కోరుకుంటారంటే వ్యవసాయం బాగుండాలని కోరుకుంటారు, పంట మంచిగా పండాలని అనుకుంటారు. రైతులు కావాల్సింది ఏందా? పెట్టుబడి కావాలి, యూరియా అంటే మందులనే కాదు చెప్పేది. వ్యవసాయం చేసేళ్ళకు, వ్యవసాయం మీద ఆధారపడ్డోళ్లకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నో వాగ్దానాలు చేసింది పోయినసారి. అసలు మీరు ఇంట్లో కూర్చొని అన్ని మేము చేస్తాం అన్నట్టు మాట్లాడింది అవన్నీ నేను చెప్పను, కానీ బాగా అవుతారు, మన కుటుంబం బాగా అవుతుంది, అప్పు పోతుంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, ఇరవై నాలుగు కరెంట్ వస్తుంది, రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, బోనస్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని అందరూ ఓ ఇంట్లో కూర్చొని మాట్లాడుకున్నట్టు అటే వేసింది. ఆయన ఈ లంబాడి చేయబట్టే నేను అధికారంలో ముఖ్యమంత్రి అయినా అని. రాష్ట్రంలో రాష్ట్రంలో నూట పంతొమ్మిది సీట్లు, ఈ నాలుగు వేల నలభై వచ్చినాయి, మిగతా అన్ని కలిపితే ఇరవై.